హాయ్ అండి, welcome our channel I love mom vlogs. ఇక్కడైతే మీరు బట్టలు చూస్తున్నారు కదండి. ఇవైతే నేను ఏం చేశానంటే పొద్దున్నేరు తీ అవన్నీ కూడా వాష్ చేసేద్దామని చెప్పి బయటకి తెచ్చేసాను, బయట వేసాను. వేసేస్తే అమ్మ ఏం చేశారంటే సైలెంట్గా వచ్చి నాకు తెలియకుండా వాటన్నిటికీ సబ్బు పెట్టేశారనమాట. అంటే నేను ఎలాగో వెళ్ళాను కదా, అమ్మకి కూడా ఎప్పుడు కూడా పనులు ఉంటా ఉంటాయి కదా, పాపం అన్ని పనులు చేసి అలసిపోతారని చెప్పి నేనైతే చేద్దామనేసాను. కానీ నా కూతురు ఎక్కడ అలసిపోద్ది, అక్కడ కష్టపడి వచ్చి ఇక్కడ కష్టపడడం ఏంటని అవన్నింటికి కూడా అమ్మ సబ్బు పెట్టేసింది అనమాట. అయితే నేను అప్పుడు ఏం చేశానంటే అవన్నీ కూడా జాడించాను అనమాట. జాడించి ఆరేసాను. అవి మీకు ఈ విషయం చెప్దామని చెప్పి వీడియో తీసాను అనమాట. అంటే ఇవి కూడా వీడియో తీయాలా అనుకుంటారు కదా కొంతమంది, దాని వెనక ఉన్న అంతరార్థం చెప్పడానికి. ఇక్కడ చూసారు కదండి, అట్టి చెట్టుకి మధ్యలో గెలేసింది అనమాట. అందుకే నేను మీకు అది చూపిస్తున్నాను. పైన మధ్యలో వేసిందనమాట. అంటే మనం కిందకి వేయడం చూస్తాం కానీ అదంటే నాకు చాలా కొంచెం విచిత్రంగా అనిపించిందండి. అందుకే దాన్ని దగ్గర చేసి వీడియో తీసాను అనమాట. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారనమాట, వేరే వాళ్ళ పిల్లలు ఆడుకుంటున్నారు. నేను వీడియో తీసుకుంటుంటే వాళ్ళు ఆడుకుంటున్నారు. చూసారు కదండి, ఇదంతా మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల. ఇదైతే కరివేపాకు చెట్టు అండి. చక్కగా ఎప్పుడంటే అప్పుడు కోసుకుని ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఇదైతే అంటే అటు సైడ్ మొత్తం కవర్ చేయలేదేమో, మరలా ఇటు సైడ్కి వచ్చి వీడియో తీసాను అనమాట. ఇవైతే కనకాంబరం మొక్కలండి. అది చూస్తున్నారు కదండి, బాగా పైన అదైతే కరివేపాకు పెద్ద మొక్క అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, గిన్నెలు తోమడం కూడా వీడియో తీయాలా అనుకుంటారు మీరు. ఎందుకు తీసానంటే ఇది తోమడానికి ముందు అమ్మకి నాకు వాదన జరిగింది. నేను తోముతానమ్మా అంటే, లేదమ్మా నువ్వు తోమొద్దు, బట్టలు జాడించావు కదా కూర్చో, అక్కడ కష్టపడి ఇక్కడ ఏం కష్టపడతావు, కూర్చో నేను చేసుకుంటానులే అని చెప్పి అమ్మ నన్ను అస్సలు ఏ మాత్రం ఎంతలా కూర్చో తోముదామన్నా కానీ అస్సలు నన్ను అసలు తోమనివ్వలేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తల్లి కాబట్టి, తల్లి ప్రేమ నిజంగా అలా ఉంటుందండి. ఆ స్థానంలో ఎవరైనా ఉంటే అమ్మ నువ్వు అలసిపోయావు అమ్మ కూర్చో అమ్మ అని అంటారా? అస్సలు అనరు. కానీ తల్లి ప్రేమ చాలా గొప్పదండి. మరి మా నాన్నగారు లేకపోయినా కానీ మా అమ్మ అయితే మరి నాకు తండ్రి లేని లోటు, అక్కకింటి నాకింటి తండ్రి లేని లోటు లేకుండా ఇప్పటి వరకు ఇలా మొత్తం మీద లాక్కుని వచ్చారండి. నిజంగా నా తల్లి చాలా గొప్పదని నేను చెప్తాను. అంటే ఎవరి తల్లిదండ్రులు గొప్పవారు కాదంటారు, ఎవరికి వాళ్ళు ఎక్కువ, కానీ నా తల్లి అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట అండి. చూసారు కదండి, మొత్తం మీద గిన్నెలన్నీ కూడా అమ్మే తోమి కడిగేశారనమాట. మొత్తం మీద ఒక రోజు అయితే అక్కడ ఉన్నాను, కానీ అమ్మ దగ్గర నిజంగా చాలా అంటే చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళను నేను. ఆ వెళ్ళక వెళ్ళక వెళ్తే మట్టుకు అమ్మ అసలు నన్ను ఏ పని చేయనివ్వదు. డైటింగ్ అమ్మ ఏం తిన్నంటే, నువ్వు ఈ డైటింగ్లు గట్రా చేసుకుంటే మీ ఇంటికాడ చేసుకో, అసలు ఇక్కడ డైటింగ్లు అంటే ఏం కుదరదు అనేసి నువ్వు వద్దు ముర్రు అంటే అమ్మ బాబోయ్ అస్సలు తినేంత వరకు అస్సలు ఊరుకోదండి అమ్మ. అయినా డైటింగ్లు చెయ్యొద్దు చిన్న, హెల్త్ పాడైపోద్దిరా, నీకు తగిన పని ఉంది కదా సరిపోద్దమ్మా అనేసి నన్ను డైటింగ్ చేయొద్దు అంటది. కానీ కొంచెం మనకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి డైటింగ్ చేయాలని చెప్పి నేనే అలా మొత్తం మీద డైటింగ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, కుక్కలు కూడా <laughs> ఎలా పడ్డాయి, కుక్కలు పడుకున్నాయి. అమ్మ వాళ్ళ వీధిలో చాలా కుక్కలు ఉంటాయి. చూసారా, ఇక్కడ ట్యాప్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
అదన్నమాట అండి. చూస్తున్నారు కదండి, ఇది ఒక అరటిగెల అనమాట. ఈ అరటిగెల వచ్చేసి అంటే పక్కింటి వాళ్ళదనమాట. నేను మీకు చూపిస్తున్నాను చుట్టూరులా అరటి చెట్లతో బాగుంటుందని. వీటిని అయితే బూడిద బొంత అరటికాయలు అంటారంటండి, కూర వండుకుంటారంట. కూర వండుకోకపోతే వీటిని మొగ్గేసుకుంటే ఇవి చాలా తీయగా చాలా టేస్ట్గా ఉంటాయి అని చెప్పారమ్మ. ఇవి కూడా ఇంటి పక్క వాళ్ళ చెట్లు అనమాట. ఇవి అంటే ప్రసాదం అరటిపళ్ళు అంటారు కదండి, అవన్నమాట. అంటే పలహారం అరటిపళ్ళు అంట. ఇది కూడా మొల్ల పూల చెట్టు అని తెల్ల పూలు కాస్తాయి అన్నమాట ఆ చెట్టు అనమాట. చాలా పువ్వులు కాస్తుంది అనమాట ఇది. ఇంక చూస్తున్నారు కదండి, ఆ చివరి వరకు చూడండి, మొత్తం అన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా చెట్లు ఉంటాయి అన్నమాట. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఉండడానికి ఉండేటువంటి ఇల్లు, పక్కిల్లు అనమాట. ఇదైతే ముళ్ళు చెట్టు, మరి దీన్ని ఏమంటారు, దీని పేరు నాకు తెలియదు కానీ చుట్టూరు అయితే ముళ్ళు ఉన్నాయండి. ఇవైతే మందార చెట్లు, కింద గులాబీ మొక్క ఉంది. ఇదైతే మా పిన్ని
ఇల్లు అన్నమాట అండి.
చూడండి, ఇదిగోండి చూసారు కదా, హౌస్ సూపరు సూపర్గా ఉంటుంది. అరటి చెట్టు, అరటి చెట్టుకి గెల ఉంది చూడండి. మరి దీని పేరేమంటారో నాకు తెలియదు. అక్కడ తీసే వీడియోకి అయితే అమ్మ చెప్పింది, పలానా పలానా అమ్మ ఇది అని చెప్పి అమ్మ చెప్పారనమాట. మరి ఇది ఏంటో నాకు తెలియదు. నేను ఇంతకు ముందు అమ్మ వాళ్ళ ఇంటికాడ చూపించాను కదా, అరటి చెట్టుకి మధ్యలో గెలేసిందని. అదైతే బుసావలి అరటిపళ్ళు అంటే తినే అరటిపళ్ళు అంటారు, పచ్చగా ఉంటాయి కదండి, పచ్చ అరటిపళ్ళు అనమాట. ఇవి ఇంటి చుట్టూరు ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి, కొబ్బరి చెట్లు అవన్నీ కూడా జామ చెట్లు అనమాట. ఇది కూడా మా వీధిలో అమ్మ వాళ్ళ వీధిలోనే. అవి కూడా తెల్ల పూల చెట్టు, పింక్, ఇవన్నీ కూడా మొక్కలు అనమాట. వాళ్ళ పూజలకి గట్రా యూస్ చేస్తారనుకుంటా. మొత్తం మీద ఎండాకాలం సెలవుల్లో అయితే ఇంకా ఈ పచ్చని చెట్లకేమో ఉండి చుట్టుపక్కల పొలాలు ఒకటి ఉంటాయేమో, చాలా బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.